హాయ్ అండి, welcome back to K K S Vlogs. ఈరోజు సొరకాయ కర్రీ ఎలా చేయాలో చెప్తాను. దీన్ని ఆనపకాయ అని కూడా అంటారు. చాలామందికి ఇది ఇష్టం ఇష్టం ఉండదు. నేను చెప్పినట్టు ఇలా చేయండి కర్రీ, అసలు ఎవరైనా సరే ఎంత ఇష్టంగా తింటారో, ఎందుకు మిస్ అయ్యామా ఈ కర్రీ అనిపిస్తుంది. ఫస్ట్ దాన్ని బాగా పీల్ చేసుకుని ఫోక్తో ఇలా హోల్స్ పెట్టుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇది ఇది అసలు చికెన్ కర్రీకి అసలు ఎక్కడా తీసిపోదనమాట, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఫస్ట్ ఇవి బాగా ఫ్రై చేయాలన్నమాట. బాగా అంటే ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా సొరకాయ ముక్కలు, వాటిని వేసేసుకోవాలన్నమాట. అవి కూడా ఆనియన్స్లో బాగా కలిసేలాగా అవి కూడా కాసేపు ఫ్రై చేయాలి. ఫస్ట్ మొత్తం కలిసి ఆనియన్స్తో కలిపి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. కలుపుకుని పక్కన అలాగే కొంచెంసేపు మగ్గనివ్వాలన్నమాట. సిమ్లోనే పెట్టి మగ్గనిచ్చిన తర్వాత దీంట్లోకి మసాలాలు ఏమేమి కావాలంటే ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లవంగ, అలాగే అల్లం వెల్లుల్లి ఇవన్నీ కలిపి ఒకే దాంట్లో ఆడేయచ్చు, విడివిడిగా అవసరం లేదు. అవి ఆడుకున్న దాన్ని పక్కన పెట్టుకోండి. ఈ లోపల ఇందులో కారం మనకి ఎంత సరిపోద్దో అంత కారం, అలానే సాల్ట్ అవి కూడా వేసుకుని బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, త్వరగానే ఉడికిపోతుంది అనమాట. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం ముందుగా మసాలా ఆడపెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఆ వాటర్ ఎగిరేంతవరకు ఉంచుకుంటే సరిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. మీరు అసలు ఈ కర్రీ తింటే ఇది నచ్చని వాళ్ళు అసలు ఎందుకు మిస్ అయ్యామా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే.